విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండల అధికార ప్రతినిధి ఉత్తరపల్లి సురేష్ ముఖర్జీ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి పద్దెనిమిది నెలలు అవుతున్నప్పటికీ అరవై సంవత్సరములు నిండిన ఏ ఒక్కరికి కూడా పెన్షన్ రాలేదు. చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన వితంతువులకు పెన్షన్లు లేకపోవడం, అంగవైకల్యంతోనూ ఉన్న వారికి, చేనేత ఫిషర్మెన్లకు ఏ ఒక్కరికి పెన్షన్ రాకపోవడం బాధాకరమని తెలియజేశారు. ఎమ్మెల్యే కూనా రవికుమార్ మాట్లాడుతూ సచివాలయ వ్యవస్థ దరిద్ర దారిద్ర ఆలయాలని సంబోధించడం దురదృష్టకరమని వారి ఈ విషయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నట్లు తెలియజేశారు.
ఛానల్ నుంచి చూసాం. వంగర ఎంపీగా మీరు ఈ యొక్క పెన్షన్ విషయంలో ఏమైనా ప్రభుత్వం యొక్క విధి విధానాలు మీరు తెలియజేస్తారా?
అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా పద్దెనిమిది నెలల పైచిలుకు కావస్తుంది. నేటి వరకు కూడా ప్రభుత్వం నుండి స్పౌజ్ పెన్షన్స్ అంటే గతంలో పెన్షన్ పొందినటువంటి భర్త ఎవరైనా మరణిస్తే వారి స్థానంలో వారి భార్యకి పెన్షన్ మంజూరు చేసే కార్యక్రమం తప్పితే వయసు పైబడి వృద్ధాప్యం అరవై సంవత్సరాలు నిండినటువంటి ఏ ఒక్కరికి నేటి వరకు ఒక పెన్షన్ కొత్తగా మంజూరు చేయకపోవటం, మరి అదేవిధంగా చిన్న వయసులోనే భర్తను కోల్పోయినటువంటి వితంతువులకు వితంతు పెన్షన్ కూడా మంజూరు చేయకపోవటం, అదేవిధంగా అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకి మరి అంగ వికల మరి అన్ని రకాలుగా మరి యువతకు నిరుద్యోగ భృతి అన్నారు, మరి నిరుద్యోగ భృతి లేదు. ఒక రంగం ఏంటి అన్ని రంగాల్లో విఫలమైంది. మరి ప్రతి ఒక్క మహిళకి నెలకు పదిహేను వందలు ఇస్తామని అన్నారు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళకి, ఆ కార్యక్రమం కూడా తూట్లు పొడిచే కార్యక్రమం. మరి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు, అది కూడా మరి లేదు. ఒకటేంటి, మీరు ఏ రంగం గురించి అడగండి, ఆ రంగాన్ని గురించి మేము స్పష్టంగా చెప్పగలం. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ వీరు చేసినటువంటి ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోని రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టోకు అనుగుణంగా వీరు ఏ ఒక్క కార్యక్రమం చేయలేదన్నటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ పెన్షన్స్ విషయంలో పూర్తిగా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనిస్తున్నారు. రారో రాబోయే రోజుల్లో వీరికి ఖచ్చితంగా గుణపాఠం చెబుతారని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.